అందరికీ నమస్కారం. వైసీపీ ఓటమి తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి ఇవి నిజాలైతే కనుక బయటకు వస్తున్నాయి. నెమ్మది నెమ్మదిగా నిజాలైతే బయటకు రావడం జరుగుతుంది. ఇక సొంత పార్టీ నేతలే ఒక్కొక్కరిగా జగన్పై ఇప్పుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవ్వరూ ఊహించని విధంగా రాష్ట్రంలో పార్టీ ఈ ఘోర ఘోర పరాజయం అయితే అయింది. ఇంకా వైసీపీ దారుణోటమికి దారితీసిన పరిస్థితులపై ప్రస్తుతం ఏపీలోని వైసీపీ నేతలు సమీక్ష చేసుకుంటున్నారు. అసలు ఎందుకు ఈ విధంగా జరిగింది, ఎంత దారుణంగా వైసీపీ ఓడిపోవడానికి గల కారణాలేంటి అనే ఆత్మపరిశీలనలో పడ్డారు. ఇక తాజాగా ఎన్నికల్లో ఓటమిపై జక్కంపూడి రాజా ఇప్పుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ ఓటమిపై జక్కంపూడి రాజా తీవ్ర వ్యాఖ్యలు. రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నేడు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఎంతో చేశామని, అయినా ఎందుకు ఓడిపోయామన్నది ఎవరికీ అంతుచిక్కడం లేదని వ్యాఖ్యానించారు. తమ నాయకుడు వైఎస్ చుట్టూ పనికిమాలిన అధికారులు, చెత్త కోటరీ ఉందంటూ జక్కంపూడి రాజా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అబద్ధం చెప్పకూడదు, రాజకీయాల్లో నిజాయితీగా ఉండాలనే జగన్ తీరులో నిజంగా మార్పు రావాలని ప్రజలు కోరుకుంటున్నారేమో అంటూ వ్యాఖ్యలు చేశారు. ఇక జగన్ చుట్టూ కోటరీ, జగన్ చుట్టూ ఉన్న కోటరీ ఆయన్ని ఊహల్లో ఉంచారని, ధనుంజయ రెడ్డి లాంటి చెత్త అధికారి ఆయన్ని సీఎంలా వ్యవహరించేవాడని, ఆయనే సీఎంలా వ్యవహరించేవాడని జక్కంపూడి రాజా మండిపడ్డారు. జగన్కు ఏ విషయమైనా చెప్పాలి అనుకున్నా లేదా ఏదైనా ఫైల్ ఇవ్వాలి అనుకున్నా ధనుంజయ రెడ్డి రూమ్ బయట ఉంచి బయట ఉదయం నుంచి రాత్రి వరకు కూడా నిలబడిలా ఉండేలాగా వ్యవహరించేవాడని రాజా సంచలన ఆరోపణలు చేశారు. ఎమ్మెల్యేలు జగన్తో మాట్లాడే అవకాశం ఇవ్వరు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫైల్ పట్టుకుని ఎవరైనా ఎమ్మెల్యే వెళ్తే పొద్దున్నుంచి రాత్రి వరకు గేటు బయట నిల్చోబెట్టేవాళ్ళంటూ జక్కంపూడి రాజా షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. ధనుంజయ రెడ్డి ఎమ్మెల్యేలు లోపలికి వెళితే కనీసం 2 నిమిషాలు కూడా మాట్లాడడానికి తీరిక లేనట్టు వ్యవహరించేవాడంటూ షాకింగ్ విషయాలను వెల్లడించారు. ఇక జగన్ ఐప్యాక్ ఆఫీస్కి వెళ్లి చేసిన వ్యాఖ్యల కారణం ఇదే. ఎన్నికల తర్వాత కూడా ఐప్యాక్ ఆఫీస్కి వెళ్లి ప్రపంచమంతా మన వైపు చూడబోతోందన్నారంటే ఆయన ఎంత భ్రమలో ఉన్నారు, ఆయన్ని ఎంత భ్రమలో ఉంచారు అంటూ జగన్ చుట్టూ ఉండే కోటరీ పైన జక్కంపూడి రాజా అయితే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీ కొంతమంది పనికిమాలిన అధికారులు కలిసి వ్యవస్థను భ్రష్టు పట్టించారని, జగన్ను తప్పుదోవ పట్టించారంటూ జక్కంపూడి రాజా సంచలన ఆరోపణలు అయితే చేశారు. జగన్ ఊహల్లో ఉంచారు, దాని ఫలితమే ఈ ఓటమి. జగన్కి ఏదైనా చెబితే ఆయన ధనుంజయ రెడ్డికి చెప్పేవారని, ఇక ధనుంజయ రెడ్డి చేతిలోకి ఫైల్ వెళ్ళినా పని జరగదని అంతే సంగతి అంటూ వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జగన్ పార్టీ ఓటమి పాలు కావడానికి వాస్తవాలు తెలియకుండా జగన్ భ్రమలో ఉంచిన కోటరీనే కారణమంటూ జక్కంపూడి రాజా ఆరోపించారు.